హాయ్ అండి, ఈరోజు మన దగ్గరున్న వాడలేని క్లాత్లు అవి ఉంటాయి కదా, అలాంటి క్లాత్ తోటి డోర్ మ్యాట్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ విధంగా నేనైతే నాలుగు పొరల క్లాత్ తీసుకున్నాను. ఇది పైన కుర్చీలు వస్తాయి కాబట్టి ఎక్కువ దళసరి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. దాన్ని ఇలాగా రౌండ్గా కట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇది వేరే క్లాత్ అన్నమాట. ఇది కూడా వాడలేని క్లాత్లులోదే. దీనికి బార్డర్లు ఉన్నాయి కదండి, ఆ బార్డర్లు రెండు వైపులా కూడా కట్ చేసేసి ఆ రెండిట్లని కలిపి అతికి కుట్టేసేయాలండి. కుట్టేసి దాని చుట్టూ రౌండ్గా కుట్టాలన్నమాట. అంటే పైపింగ్ లాగా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి తయారు చేసిన తర్వాత లుక్ అయితే భలే ఉంది. కలర్ కాంబినేషన్ మెయిన్ అండి, చాలా బాగుంది. చూడండి, ఒక్క కుట్టిలా వేసాక మళ్ళీ వెనక్కి తిప్పి మళ్ళీ పైపింగ్ నీట్గా వచ్చేలా కుట్టేసుకోవాలి. తర్వాత ఇవి ఏంటంటే త్రీ ఇంచెస్ క్లాత్ కింద కట్ చేసుకున్నానండి. మిగతా క్లాత్ కట్ చేసుకొని ఒకదానికొకటి అతికేసాను అనమాట. ఒకదాని పక్కన ఒకటండి అలా అతికేసుకోవాలండి. అతికేసుకున్న తర్వాత చూడండి లాస్ట్లోని కొంచెం మడత, అంటే పోగులయ్యి బయటికి కనిపించకుండా మడత పెట్టేసి ఇలా కుచ్చిళ్ళు కుచ్చిళ్ళలా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఒక రౌండ్ అంతా కుట్టేసిన తర్వాత మళ్ళీ రెండో రౌండ్, అలాగా మూడో రౌండు, అలాగా మూడు రౌండ్లు కూడా కుట్టాలన్నమాట. అదేంటంటే చాలా జూలీగా చాలా భలే వస్తుంది, చాలా బాగుంటుంది అలా కుట్టేయడం వలన. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత నేనేం చేశానంటే వన్ ఇంచి క్లాత్లు తీసుకొని దాన్నే ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టేస్తున్నాను అనమాట. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి ఇవి అనిపిస్తే షేర్ చేయండి. ఎప్పుడూ మంచి మంచి వీడియోలు మీకు అంటే ఏది వేస్ట్ అవ్వకుండా అలా తయారయ్యేవి, అలాగే హెల్త్ పరంగా కూడా నాకు తెలిసిన మా పూర్వీకుల నుంచి వచ్చిన చిట్కాలు అవన్నీ కూడాను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇది కూడా మీకు అసలు ఉపయోగం లేని క్లాతులు అనమాట. ఈ క్లాతులతోటి చక్కగా డోర్ మ్యాట్ చాలా నీట్గా, అంటే మరి ఇంకా కొనుక్కున్న వాటికన్నా కూడా లుక్ చాలా బాగుంటుంది, అంత బాగా వస్తుందన్నమాట.
మధ్యలో ఏంటంటే అలా ప్లెయిన్గా వదిలేయకుండా అలా డిజైన్ ఇచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఈ త్రీ ఇంచెస్ క్లాత్ ఉంది కదండి, దాన్ని నేను ఇలా సైడు అంచు కుట్టేస్తున్నాను కలిపేసి. ఎందుకంటే నీట్గా కనిపించడం కోసం, పోగులు బయటికి కనిపించకుండా ఉండడం కోసం ఫైనల్గా చేసే రౌండ్కి దాన్ని వెనక్కి తిరగవేసాను. తిరగవేసేసరికి నీట్గా వచ్చేస్తుంది కదండి. ఆ నీట్గా వచ్చింది. ఇంకొక రౌండ్ వేసుకుంటాం అనమాట. అంటే మనం ఈ సన్నగా పెట్టిన డిజైన్ వేవి పోగులు కనిపించకుండా చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. అసలు చూడడానికి ఎంత లుక్ ఉందో అంటే అంత లుక్ ఉంది. కాలిపట్టలా లేదు, ఏదో సోఫా మీద వేసుకునే షో పీస్లా ఉంది. కానీ చాలా అంటే చాలా బాగుందండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.